నమస్కారం, siti krishnateja వార్తలకు స్వాగతం. ఇక వార్తల్లోని వివరాలు. తిరుమల శ్రీవారి ఆలయంలో అభిషేక జ్యేష్ఠాభిషేకం రెండవ రోజు అత్యంత వేడుకగా సాగింది. శ్రీవారి ఆలయంలోని సంపంగి ప్రాకారంలోని కళ్యాణోత్సవ మండపంలో ఉత్సవమూర్తులైన శ్రీదేవి భూదేవి సమేతుడైన మలయప్ప స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు ఉన్న వజ్ర కవచాలను ఆవాహనం చేసి ముందుగా హోమాది కార్యక్రమాలను నిర్వహించిన అనంతరం వివిధ సుగంధ ద్రవ్యాలతో అభిషేకాది కార్యక్రమాలను నిర్వహించారు. తదనంతరం పంచామృత స్నపన తిరుమంజనం కార్యక్రమాన్ని వైభవోపేతంగా నిర్వహించారు. భారీ సంఖ్యలో హాజరైన భక్తజనం ఈ వేడుకను చూసి పులకించిపోయారు. జ్యేష్ఠాభిషేకాన్ని పురస్కరించుకుని శ్రీవారికి నిత్యం నిర్వహించే పలు ఆర్జిత సేవలను టీటీడీ రద్దు చేసింది. సాయంత్రం శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామివారికి ముత్యాల కవచాన్ని అలంకరించి మాడవీధుల్లో ఊరేగించారు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవం వచ్చి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన సందర్భంగా తిరుమలకు కాలినడకన వెళ్లి శ్రీవారిని దర్శించుకున్నారు అభిమాని. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన సందర్భంగా తిరుమలకు కాలినడకన వెళ్లి వెంకటేశ్వర స్వామి వారికి మొక్కులు తీర్చుకున్న రాష్ట్ర ఎస్టీ సెల్ అధ్యక్షులు అలాగే మాజీ ఎస్టీ కార్పొరేషన్ చైర్మన్ ఎం దారు నాయక్కు స్వాగతం పలికి ఘనంగా సత్కరించారు. Tirupati పార్లమెంట్ ఎస్టీ సెల్ అధ్యక్షులు ఎం సుబ్బయ్య, రాష్ట్ర ఎస్టీ సెల్ అధికార ప్రతినిధి ఏ కళావతి, రాష్ట్ర ఎస్టీ సెల్ కార్యదర్శి మనోహర్ నాయక్, యానాదుల మహాకూటమి రాష్ట్ర ఉద్యోగుల ప్రధాన కార్యదర్శి టి శ్రీనివాసులు పాల్గొన్నారు. బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఆయన అభిమానులు అన్నదానం చేశారు. బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి జన్మదినం సందర్భంగా గురువారం ఆయన అభిమానులు అన్నదానం చేసి నవీన్ పట్ల తమకున్న అభిమానాన్ని చాటుకున్నారు. సుమారు 300 మందికి అన్నదానం చేసి నవీన్ పుట్టినరోజు సందర్భంగా అభిమానులు తమ సేవా తత్పరతను చాటుకున్నారు. 3 క్రిమినల్ చట్టాలను మార్చి కొత్త చట్టాలను తీసుకువచ్చిన మోదీ, అమిత్ షాలవి పనికిమాలిన చర్యలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ విమర్శించారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ మాట్లాడుతూ భారతదేశాన్ని ఇవాళ పటిష్టంగా ఉంచుతున్నది భారత రాజ్యాంగమేనని, రాజ్యాంగ రచయిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృషి వల్లే ఇవాళ భారతదేశం పటిష్టంగా ఉందని డాక్టర్ చింతామోహన్ అన్నారు. అంతటి ఘన చరిత్ర కలిగిన భారతదేశ రాజ్యాంగం పట్ల విధేయత లేకుండా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ 3 క్రిమినల్ చట్టాలను మార్చి కొత్త చట్టాలను తీసుకువచ్చిన మోదీ, అమిత్ షాలవి తుగ్లక్ చర్యగా అభివర్ణించారు చింతామోహన్.
కానీ ఈరోజు భారతీయ జనతా పార్టీ, ముఖ్యంగా మోడీ అమిత్ షా వీళ్ళిద్దరూ కలిసి చేసినటువంటి ఒక పనికి మాలిన తెలివి తక్కువ పని, ఫూలిష్ యాక్ట్ అంటారు దాన్ని. అదేంటంటే 3 క్రిమినల్ చట్టాలను మార్చి కొత్త చట్టాలు తీసుకొచ్చారు. ఒక మర్డర్ కేసుకి ఈ రోజు దాకా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి కూడా తెలియదు ఏ సెక్షన్ అని. అంతకుముందు సెక్షన్ 302 అని ఉండేది మర్డర్కి. ఏమయ్యా, ఈరోజు ఇక్కడ పక్కనే లాయర్ కూర్చోండి, ఆయనకు తెలీదు ఏ సెక్షను, జడ్జీలకు కూడా తెలియదు, మరి ఏ లాయర్లకు కూడా తెలియదు. అటువంటి చట్టాలని తీసుకొని వచ్చారు భారతీయ జనతా పార్టీ. ఈరోజు అందరూ నవ్వుతున్నారు, తెలివి తక్కువ వాళ్ళు తుగ్లక్ చర్య అంటున్నారు. దీన్ని మేము ఖండిస్తున్నా. మొన్ననే స్టాలిన్ ముఖ్యమంత్రి, తమిళనాడు ముఖ్యమంత్రి జాబు రాశాడు అమిత్ షాకి, ఇది తప్పురా బాబు, జూలై 1వ తేదీ నుంచి ఆపరా అని ఆయన డిమాండ్ చేస్తూ జాబు రాశాడు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఏందో ఆయన అన్నీ చూసుకుంటున్నాడు, పడిపోయిన సమాధులు, పడిపోయిన అంగళ్ళు అవి చూస్తున్నాడు. ఇది చూడవా ముందు, ఓ చంద్రబాబు నాయుడు కళ్ళు తెరు. స్టాలిన్ పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి స్టాలిన్ రాశాడు జాబు, చట్టాన్ని ఆపమని, 3 చట్టాలు తెలివి తక్కువ చట్టాలు ఆపమని రాస్తే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కామ్గా ఉన్నాడు. తెలీదు పాపం. నేను తెలియజేస్తున్నా మీ ద్వారా. ముందు అవన్నీ అమరావతిని మళ్ళా చూసుకున్నాం, భారత రాజ్యాంగాన్ని నిలబెట్టుకున్నాం, అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని నిలబెట్టుకున్నామని తెలియజేస్తూ.
అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాల్లో నాలుగవ రోజైన గురువారం ఉదయం శ్రీ రాజమన్నార్ అలంకారంలో శ్రీనివాసుడు కల్పవృక్ష వాహనంపై భక్తులకు అభయమిచ్చారు. ఉదయం 8 నుండి 9 గంటల వరకు స్వామివారు నాలుగు మాడ వీధుల్లో విహరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. వాహనం ముందు భక్తజన బృందాల చెక్క భజనలు, కోలాటాలతో స్వామివారిని కీర్తిస్తూ ఉండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి వాహన సేవ కోలాహలంగా జరిగింది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. శ్రీ ప్రసన్న వెంకటేశ్వరుడు నాలుగో రోజు ఉదయం కల్పవృక్ష వాహనంపై దర్శనమిస్తూ కల్పవృక్షం ఇవ్వలేని ధర్మమోక్షాలను కూడా తాను అనుగ్రహిస్తానని నిరూపిస్తున్నారు. కల్పవృక్షాలు లోకాతీతమైన ఏ ఫలాన్నైనా ఇస్తాయి. ఇవి కోరుకునే వారి తెలివిని బట్టి లభిస్తాయి. ఈనాటి వాహనమైన కల్పవృక్షం 5 కల్పవృక్షాల ఏకరూపం. అన్ని కల్పవృక్షాలు ఇచ్చే ఫలాలు శ్రీవారే ఇస్తారు. శ్రీదేవి భూదేవి ఇహలోక ఫలాలు ఇస్తారు. శ్రీవారు దివ్యలోక ఫలాలు ముక్తిని ప్రసాదిస్తారు. కనుక కల్పవృక్ష వాహన సేవ ఇహపరఫల ఆనందదాయకం.
అనంతరం ఉదయం 10 గంటల నుండి స్వామి అమ్మవార్లకు వేడుకగా స్నపన తిరుమంజనం నిర్వహించారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, చందనం, పసుపు, కొబ్బరి నీళ్లతో అభిషేకం చేశారు. అనంతరం సాయంత్రం 4:30 గంటల నుండి 6:30 గంటల వరకు శ్రీవారి కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించనున్నారు. రాత్రి 7 నుండి 8 గంటల వరకు సర్వభూపాల వాహనంపై శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారు భక్తులకు దర్శనమివ్వనున్నారు. వాహన సేవలో ఆలయ ఏఈఓ రమేష్, సూపరింటెండెంట్ శ్రీవాణి, కంకణ భట్టార్ సూర్యకుమారాచార్యులు, టెంపుల్ ఇన్స్పెక్టర్ శివకుమార్ విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాల్లో మూడో రోజైన బుధవారం రాత్రి అనంత తేజోమూర్తి అయిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుడు కాళీయమర్దనుడి అలంకారంలో ముత్యపు పందిరి వాహనంపై భక్తులకు అభయమిచ్చారు. బుధవారం రాత్రి 7 గంటలకు స్వామివారు నాలుగు మాడ వీధుల్లో విహరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. వాహనం ముందు భక్తజన బృందాల చెక్క భజనలు, కోలాటాలతో స్వామివారిని కీర్తిస్తూ ఉండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి వాహన సేవ కోలాహలంగా సాగింది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. వాహన సేవలో నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్, ఆలయ ఏఈఓ రమేష్, సూపరింటెండెంట్ శ్రీవాణి, కంకణ భట్టార్ సూర్యకుమారాచార్యులు, టెంపుల్ ఇన్స్పెక్టర్ శివకుమార్ విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి తెప్పోత్సవాల్లో మూడవ రోజైన బుధవారం అమ్మవారు తెప్పపై విహరించి భక్తులను కటాక్షించారు. ఇందులో భాగంగా ఉదయం సుప్రభాతంతో అమ్మవారిని మేల్కొలిపి సహస్రనామార్చన, నిత్యార్చన నిర్వహించారు. మధ్యాహ్నం 3 నుండి సాయంత్రం 4 గంటల వరకు నీరాడ మండపంలో శ్రీ పద్మావతి అమ్మవారికి వేడుకగా అభిషేకం నిర్వహించారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీరు, పసుపు, చందనములతో విశేషంగా అభిషేకం చేశారు.
సతికి మంగళమీయలమేలు మంగకున్ మంగళమందు నే మరియు మంగళమందును.
సాయంత్రం 6:30 గంటల నుండి తెప్పోత్సవం వైభవంగా జరిగింది. ఇందులో అమ్మవారు 3 చుట్లు తిరిగి భక్తులకు దర్శనమిచ్చారు. అనంతరం శ్రీ పద్మావతి అమ్మవారు ఆలయ నాలుగు మాడ వీధుల్లో విహరించి భక్తులను కటాక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ deputy EO Govindarajan, superintendent Seshagiri, ఆలయ అర్చకులు బాబుస్వామి, టెంపుల్ ఇన్స్పెక్టర్లు సుభాస్కర్, గణేష్, ఇతర అధికారులు, ఆలయ అర్చకులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
పేదవాడి ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు త్వరలో అందుబాటులోనికి రానున్నాయి. ఈ క్రమంలో నూతన ప్రభుత్వం వేగంగా చర్యలకు ఉపక్రమించింది. పేదవాడి ఆకలి తీర్చే లక్ష్యంతో 5 రూపాయలకే రుచికరమైన భోజనం అందించే సదుద్దేశంతో తెలుగుదేశం ప్రభుత్వం 2018లో అన్నా క్యాంటీన్లను ఏర్పాటుకు శ్రీకారం చుట్టి చౌక ధరకు అన్నం, సాంబారు, కూర, పెరుగుతో భోజనం పెట్టే అన్నా క్యాంటీన్ల వద్ద నిత్యం బారెడు క్యూలు కనిపించేవి. గత ప్రభుత్వంలో వారి వారి స్వార్థాలకు బలయ్యాయి. క్యాంటీన్లను 2019లో అధికారంలోకి వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి జగన్ ఆపేశారు. కొన్ని చోట్ల భవనాలను ప్రభుత్వ అవసరాలకు వినియోగించగా మరికొన్ని చోట్ల నిరుపయోగంగా వదిలేశారు. అయితే నేడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించాలని చంద్రబాబు నిర్ణయం తీసుకోవడంతో శ్రీకాళహస్తిలోని అన్నా క్యాంటీన్లకు పూర్వ వైభవం రానుంది. ఈ నిర్ణయానికి పేదలు జై కొడుతున్నారు. ప్రభుత్వం త్వరలోనే వాటిని ప్రారంభించనుంది. ప్రభుత్వ ఆదేశంతో శ్రీకాళహస్తిలో స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సూచనల మేరకు శ్రీకాళహస్తిలోని 2 చోట్ల నిర్మించిన అన్నా క్యాంటీన్లను పూర్వవైభవం తీసుకొచ్చే విధంగా ఇప్పటికే అధికారులు రంగంలోకి దిగారు. శ్రీకాళహస్తిలోని ఆసుపత్రి రోడ్డు వద్ద ఉన్న అన్నా క్యాంటీన్ గతంలో శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్కు ఇవ్వడంతో ప్రెస్ క్లబ్ సభ్యులు వాటిని మరమ్మతులు చేసుకుని వినియోగించుకుంటున్నారు. ఇక అదేవిధంగా స్వర్ణముఖి నది కరకట్టపై ఉన్న అన్నా క్యాంటీన్ను గత ప్రభుత్వంలో సచివాలయం ఇవ్వడంతో దాన్ని సచివాలయంగా వినియోగించుకుంటున్నారు. అయితే నేడు ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించాలని ఆదేశం రావడంతో వెంటనే వాటిని ఖాళీ చేయాల్సిందిగా సంబంధిత వ్యక్తులకు తెలియజేయడంతో వాటిని ఖాళీ చేసి శ్రీకాళహస్తి పురపాలక సంఘానికి అందజేశారు. నేటి నుంచి పట్టణాల్లోని కమిషనర్లు, ప్లానింగ్ అధికారులకు పునరుద్ధరణ బాధ్యతలు అప్పగించారు. కొద్ది రోజుల్లోనే మళ్లీ అన్నా క్యాంటీన్లు పేదలతో కళకళలాడనున్నాయి.
పప్పు, పెరుగు అయితే మంచి చిక్కటి పెరుగుంది. మేమందరం కూడా బ్రహ్మాండంగా తింటున్నాం. అందరూ కూడా ఎవరైతే చూస్తున్నారో అందరూ కూడా వచ్చి ఒకసారి మరి అన్న క్యాంటీన్లో ఫోన్ చేసి వాళ్ళందరూ కూడా రుచి చూసి ఎట్లా ఉందో ఏముందో వాళ్ళ సజెషన్స్ కూడా మరి సోషల్ మీడియా మీద, సోషల్ మీడియా త్రూ, అలా ట్విట్టర్ త్రూ, అలానే మా పార్టీ ఆఫీస్లో కూడా మీరు ఏమైనా కంప్లైంట్స్ ఉంటే చెప్పచ్చు. దాని మీద మేము స్పందించి.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
చదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ చికిత్స, చిగురు వాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగు మారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. సంప్రదించండి చదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, Tirupati.
తిరిగి వార్తల్లోకి స్వాగతం. దక్షిణ కైలాసం శ్రీకాళహస్తీశ్వరాలయంలో ప్రదోష నందిసేవా ఉత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు. ఉమామహేశ్వరుల ఉత్సవమూర్తులను ప్రదోష నందిపై ఉంచి ప్రాకారోత్సవం భక్తుల శివనామ స్మరణల నడుమ వైభవంగా జరిపారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో ప్రదోష నందిసేవ ఉత్సవం వైభవంగా నిర్వహించారు. ఆలయంలో స్వామివారి వద్ద ప్రదోష నందిమూర్తిపై ఉమామహేశ్వరుల ఉత్సవమూర్తులను కొలువుదీర్చి విశేష అలంకారాలు చేసి విశేష పూజలు జరిపారు. అనంతరం భక్తులు ప్రదోష నందిమూర్తిని మోసుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ప్రాకారోత్సవం చేపట్టారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద ప్రదోషమూర్తులకు విశేష మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకువచ్చి స్వామివారి ఆలయం వద్ద కొలువుదీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంత్రపుష్ప నివేదన అనంతరం పూర్ణహారతులు సమర్పించారు. ప్రదోషనందిపై ఉమాశంకరులను దర్శించుకుని భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శంభో శంకర అంటూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో ఆలయ EO Nageswararao, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, VRO Satish Malik తదితరులు పాల్గొన్నారు. భారతీయ జనతా పార్టీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డికి బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. కలియుగ వెంకటేశ్వర స్వామి దివ్యాశీస్సులతో నవీన్ కుమార్ రెడ్డి మరెన్నో జన్మదినాలు సంపూర్ణ ఆరోగ్యంగా జరుపుకోవాలని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ సాంస్కృతిక విభాగ కన్వీనర్ మరియు రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆకాంక్షించారు. నవీన్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన వారిలో బీజేపీ తూర్పు మండల ఉపాధ్యక్షులు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, సెంట్రల్ మండల అధ్యక్షుడు పాటిబండ మురళి, నార్త్ మండల అధ్యక్షుడు ప్రభాకర్ నాయుడు, అలిపిరి మండలాధ్యక్షుడు Janardhan Reddy, BJP SC Morcha senior నాయకులు మల్లారపు రవిప్రసాద్, బీజేపీ నాయకులు జయంత్ కుమార్, కొండే చెంగారెడ్డి, పురోహితుడు సురేష్ స్వామి, వినాయక నిమజ్జన కమిటీ గౌరవ సభ్యులు డిపి ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
పాదాల చెంత జన్మించడమే జన్మ జన్మల పుణ్యఫలం. ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవారి ఆశీస్సులతో ఈరోజు తరతరాలుగా రాజకీయ కుటుంబం నేపథ్యంలో ప్రజాసేవ చేస్తూ ఈరోజు మా ఆత్మీయులు సోదరులు గుండాల గోపీనాథ్ రెడ్డి, అదేవిధంగా మిత్రులు, నా చిన్ననాటి స్నేహితులు చిన్న రవి, అందరూ కలిసి ఈరోజు ఈ జన్మదిన వేడుకల్లో భాగస్వాములు అవడం, నన్ను నిండు మనసుతో ఈరోజు ఆత్మీయతతో నన్ను దీవించడం చాలా అభినందనీయం. నేను మనస్ఫూర్తిగా వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. శ్రీవారి పాదాల చెంత నిస్వార్థంగా, నిజాయితీగా, నిష్పక్షపాతంగా ప్రజాసేవకు అంకితం అవుతామని చెప్పని, ఎందుకంటే ఇక్కడంతా కూడా స్థానికులము, స్వామివారి ఆశీస్సులతో ఇక్కడ జీవనం కొనసాగిస్తున్నాం కాబట్టి Tirupati లో ఈరోజు ప్రశాంత వాతావరణం కావాలని చెప్పని అందరూ కూడా ఉమ్మడి కుటుంబ సభ్యుల్లాగా ఈరోజు మేమంతా కూడా ఐకమత్యంతో ఈరోజు సేవ చేస్తున్నాము.
బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి గారు Tirupati లో అభివృద్ధికి నిరంతరం ఆయన వాయిస్ వినిపిస్తూ Tirupati అభివృద్ధిలో ఆయన ప్రతిరోజు ఒక భాగమైనారు. అలాంటి మంచి వ్యక్తికి ఈరోజు జన్మదినము. ఆ జన్మదిన సందర్భంగా మేమందరూ వచ్చి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశాము. కలియుగ వెంకటేశ్వర స్వామి దివ్య ఆశీస్సులతో ఆయన సంపూర్ణ ఆరోగ్యంతో మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలని, ఇలాగే Tirupati అభివృద్ధికి నిరంతరం ఆయన పోరాడుతూనే ఉండాలి. ఆయన వెనుకంట మేమంతా ఉంటాము. Tirupati అభివృద్ధి కీలకము. ఆయన వాయిస్ Tirupati అభివృద్ధికి ఎంతో తోడ్పడుతుంది. అలాంటి మంచి వ్యక్తికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం మాకెంతో సంతోషంగా ఉంది. అదే కాకుండా మా బీజేపీలో ఆయన చేరడం మాకెంతో బీజేపీ పార్టీ కూడా ఎంతో బలం చేకూరింది. రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్నింటిలో కూడా ఆయన పాత్ర ఉండి బీజేపీ పటిష్టానికి మేమంతా కృషి చేస్తామని.
మంత్రి కొల్లు రవీంద్ర, టీడీపీ ఎమ్మెల్యేలు Shravan Kumar, Konakalla Ramakrishna, Telangana municipal chambers chairman Nandreddy Raju Tirumala శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న వీరు వీఐపీ బ్రేక్ ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం పలుకగా ఆలయాధికారులు స్వామివారి వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థప్రసాదాలను అందజేశారు.
స్వామివారిని తిరుమల దర్శనానికి రావడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి దర్శనాన్ని ఈరోజు స్వామివారిని చేసుకోవడం జరిగింది. మరి ఈ రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని, ఈ రాష్ట్రంలో చక్కటి పరిపాలన జరగాలని, మరి పవన్ కళ్యాణ్ గారు కానీ మోడీ గారి సహకారంతో చక్కటి ప్రభుత్వం ఏర్పాటు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా మరి ఒక యాగం కూడా మేము చేసుకోవడం జరిగింది. ఆ యాగం సంపూర్ణం జరిగింది. దానికి స్వామివారికి మరి ఆ రోజున మేము అనుకోవడం జరిగింది. మరి గురువుగారి ఆదేశాల ప్రకారం ఈరోజు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని తిరిగి మళ్ళీ రాష్ట్రాన్ని నిలబెట్టాలని, ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకెళ్లాలని, నష్టపోయినటువంటి యువతకి, మహిళకి, రైతుకి, ప్రతి ఒక్క వర్గాలకి, వ్యాపారులకి అండగా ఈ ప్రభుత్వం ఉండాలని, రాష్ట్రం అన్ని రకాలుగా సుభిష్టంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. చక్కటి వర్షాలు పడి, చక్కటి పంటలు పండి, వ్యాపారాభివృద్ధి చెంది అందరికీ మంచి జరగాలని చెప్పి స్వామివారిని కోరుకోవడం జరిగింది.
అమరావతి త్వరలో బాగా అభివృద్ధి చెందాలనే కాన్సెప్ట్తో ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ, ఈ రాష్ట్రంలో రాజధాని కూడా లేదు, అందుకని తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. అతి త్వరలో రాజధాని నిర్మాణం, రాష్ట్ర అభివృద్ధి, పరిశ్రమలు అన్నీ కూడా ఈ రాష్ట్రం ఆగమేఘాలుగా పోవాలని చెప్పనేసి ఆ దేవదేవుని కోరుకుంటూ, వెంకటేశ్వర స్వామి అన్ని రకాలుగా మా ముఖ్యమంత్రికి ధైర్యాన్ని ఇస్తారని చెప్పని కూడా కోరుకుంటూ సెలవు.
అందిస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ప్రజారంజక పాలన కొనసాగుతూ ఉంది. సీఎం రేవంత్ రెడ్డి గారు సత్వరం మంత్రివర్గ విస్తరణ చేసి సమర్థవంతమైనటువంటి ప్రజానాయకుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని మంత్రివర్గంలో తీసుకునేలా ఆశీర్వదించాలని కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని వేడుకోవడం జరిగింది. కుటుంబ సమేతంగా మెట్ల మార్గం ద్వారా స్వామివారిని దర్శించుకున్నాం. తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో బలమైన ముద్ర వేయడమే కాకుండా తెలంగాణ రాజకీయాలు ఒక సంచలనమైనటువంటి నీతికి నిజాయితీకి నిదర్శనమైనటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రివర్గ కూర్పులో సమీకలతో ప్రమేయం లేకుండా, కులాలు మతాలు బంధుత్వాలతో ప్రమేయం లేకుండా మంత్రివర్గంలోకి తీసుకునేలా చూడాలని కూడా ఆ దేవదేవుణ్ణి వేడుకోవడం జరిగింది.
పేదవాడి ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు పునరుద్ధరించడంపై తెలుగుదేశం పార్టీ బీసీ నాయకులు జగన్నాథం హర్షం వ్యక్తం చేశారు. పేదవాడి ఆకలి తీర్చాలనే లక్ష్యంతో 5 రూపాయలకే రుచికరమైన భోజనం అందించే సదుద్దేశంతో తెలుగుదేశం ప్రభుత్వం 2018లో అన్నా క్యాంటీన్లకు శ్రీకారం చుట్టింది. చౌక ధరకు అన్నం, సాంబారు, పెరుగుతో కూడిన భోజనం పెట్టే అన్నా క్యాంటీన్లకు నిత్యం బారెడు క్యూలు కనిపించేవి. అయితే వైకాపా ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను మూసివేయించిన నేపథ్యంలో పేదవాడికి ఈ 5 రూపాయల భోజనం కనుమరుగైంది. మళ్లీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారం చేపట్టడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించడానికి చర్యలు తీసుకున్నారు. ఈ సందర్భంగా టీడీపీ బీసీ నాయకులు జగన్నాథం మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించడం పట్ల ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయంపై హర్షం వ్యక్తం చేశారు. ముఖ్యంగా Tirupati లాంటి పుణ్యక్షేత్రంలో అన్నా క్యాంటీన్లు పేదలకు ఎంతగానో ఉపయోగపడతాయని, అన్నా క్యాంటీన్లకు పూర్వవైభవం రావడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు.
ఇప్పుడు రాబోయే ఎమ్మెల్యేలు గారు అయితేనేమి, ఎంపీలు అయితేనేమి, అదేవిధంగా మినిస్టర్లు అయితేనేమి చాలా చక్కగా తీసుకున్నటువంటి నిర్ణయాల్లో మొట్టమొదటి నిర్ణయం డిఎస్సి అనేది సంతకం పెడితే యూత్ అందరూ కూడా ఆనందపడుతున్నారు. అదేవిధంగా ముఖ్యంగా Tirupati లో అన్నా క్యాంటీన్ అనేది ఒక రోజుకి అన్ని రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు కూడా Tirupati లో రిక్షా కార్మికులు కావచ్చు, అదేవిధంగా ప్రతి ఒక్క లేబర్లు కూడా కావచ్చు, ఆ పూటకు ఆ పూట తినేవాళ్ళు చాలామంది ఉన్నారు. అది అరగంట పోయింది. దాని ముఖ్యంగా Tirupati లో చాలామంది హాస్పిటల్కి అయితేనేమి, విద్యాపరంగా అయితేనేమి, అదేవిధంగా భక్తి పరంగా అయితేనేమి వీళ్ళు వచ్చిపోయే వాళ్ళు చాలామంది 80,000 నుంచి 1,00,000 మంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి మన సొంత బంధువులు ఉన్నారు, వాళ్ళ ఇంట్లో భోజనం చేస్తాము అనే దానికైనా మాకు అన్నా క్యాంటీన్ ఉంది అనే నిర్ణయం తీసుకొని సంకల్పంతో ధైర్యంగా వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటిది అన్ని రాష్ట్రాల్లో అన్ని పట్టణాల కన్నా Tirupati లో ఉండడం చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఆ అన్నా క్యాంటీన్ కూడా ఒక వారం రోజుల్లో ఈ అన్నా క్యాంటీన్లు పెట్టి చక్క క్వాలిటీతో మంచి అన్నం, రసం, సాంబారు పెట్టి టీటీడీలో కూడా అన్నదానం ఉంది, దానికన్నా చక్కగా ఇచ్చి Tirupati కి వచ్చి పోయే వాళ్ళందరికీ కూడా అదేవిధంగా లేబర్లు అయితేనేమి 5 రూపాయలకి అన్నం పెడితే చాలా చక్కగా తినేసి వాళ్ళు పని చేసుకుని వాళ్ళ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళ భార్య బిడ్డలందరినీ సాక్కునే వాళ్ళు ఇక్కడ Tirupati లో నమ్ముకొని లేబర్ పనిగా అయితేనేమి అన్ని విధాలుగా పనిచేసుకునే వాళ్ళందరికీ కూడా ఒక 5 రూపాయలు భోజనం చేసుకుని ధైర్యంగా ఎక్కడో చోట పడుకోవచ్చు,
Oppo F27 Pro మోడల్ను ఒప్పో కంపెనీ CEO Victor Tirupati లోని నాయుడు మొబైల్స్లో మార్కెట్లోకి విడుదల చేశారు. Tirupati నాయుడు మొబైల్స్లో గురువారం ఉదయం Oppo company CEO Victor Oppo F27 Pro మోడల్ను ఆవిష్కరించి మార్కెట్లోకి విడుదల చేశారు. ఈ సందర్భంగా నాయుడు మొబైల్స్ అధినేత నాయుడు మాట్లాడుతూ అత్యంత ప్రజాదరణ కలిగిన Oppo F27 Pro model mobile phone కొనుగోలు చేసిన వారికి 1500 రూపాయలు విలువ చేసే ఇయర్ బడ్స్ ఉచితంగా ఇస్తున్నామని, అదేవిధంగా 3000 రూపాయల క్యాష్ బ్యాక్ ఆఫర్ను కూడా ప్రకటించినట్లు నాయుడు తెలియజేశారు. వినియోగదారులు ఈ మొబైల్ ఫోన్ను కొనుగోలు చేసి మొత్తం 4500 రూపాయల విలువ చేసే ఆఫర్లను అందిపుచ్చుకోవాలని విజ్ఞప్తి చేశారు. అంతేకాకుండా వినియోగదారులు ఫోన్ చేసిన వెంటనే 30 నిమిషాల లోపు డోర్ డెలివరీ చేసే సదుపాయం కూడా కల్పిస్తున్నట్లు నాయుడు తెలియజేశారు. ఒప్పో చరిత్రలోనే ఈ మోడల్ తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక విక్రయాలు జరిగాయని, పొరపాటున కింద పడ్డా, నీళ్లల్లో పడ్డా మొబైల్ ఫోన్కు ఎటువంటి నష్టమూ వాటిల్లేదని తెలియజేశారు.
Welcome to Naidu Mobile. Purchase Oppo new model F27 Pro Plus. This is India first IP69. Welcome and purchase. Thank you.
ఈరోజు నాయుడు మొబైల్స్లో F27 Pro launch చేశాము. ఈ లాంచింగ్ సందర్భంగా ఒప్పో CEO Victor గారు మన షాప్కి ప్రత్యేకంగా వచ్చి కేక్ కట్ చేసి కస్టమర్కి ఫస్ట్ మొబైల్ అందజేశారు. ఈ మోడల్ 100 మొబైల్స్ మన దగ్గర ఉన్నాయి. 1000 మొబైల్స్ దాకా ఈ నెలలో మేము సేల్ చేయాలనుకుంటున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరికి కస్టమర్స్కి కూడా 1500 రూపీస్ వర్త్ ఆఫ్ బడ్స్ ఫ్రీగా ఇస్తున్నాము. అదేవిధంగా 3000 రూపాయల క్యాష్ బ్యాక్, మొత్తం 4500 ఆఫర్ వస్తుంది ఈ మొబైల్ కొనుక్కున్న వాళ్ళకి. మన బ్రాంచులు Tirupati, Srikalahasti, పుత్తూరు, మదనపల్లి, Punganur, Pileru, Srikalahasti అన్ని చోట్ల ఉన్నాయి. ప్రతి కస్టమర్ కూడా కావాలనుకుంటే కూడా 30 మినిట్స్లో ఫ్రీ హోమ్ డెలివరీ సౌకర్యం కూడా నాయుడు మొబైల్స్లో అందుబాటులో ఉంది. ఇది వాటర్ డ్రిప్. ఈ మొబైల్ ప్రత్యేకంగానే వరల్డ్లోనే హైయెస్ట్ సేలు నిన్న జరిగింది. ఏపీ తెలంగాణలో హైయెస్ట్ సేలు, ఒప్పో చరిత్రలో ఇది ఫస్ట్ హైయెస్ట్ సేల్ మొబైల్. ప్రతి కస్టమర్ కూడా, కస్టమర్ ఇప్పుడు ప్రజెంట్ కాలంలో ఏం కావాలి, కస్టమర్ కింద పడినా ఏం కాకూడదు, నీళ్ళలో పడినా ఏం కాకూడదు. ఈ రెండు ఫీచర్లు ఈ మొబైల్లో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ అడిగి తీసుకెళ్ళిపోతున్నారు. Full demand model.
శ్రీకాళహస్తీశ్వరాలయంలో శ్రీ గురుదక్షిణామూర్తి స్వామి వారికి ప్రత్యేక అభిషేక సేవ వేదోక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు గురువారం సందర్భంగా గురుదక్షిణామూర్తి స్వామివారి ప్రత్యేక అభిషేక సేవలో పాల్గొని గురు అనుగ్రహం కోసం ప్రార్థించారు. శ్రీకాళహస్తి ఆలయంలో గురువారం సందర్భంగా గురుదక్షిణామూర్తి స్వామివారికి ప్రత్యేక అభిషేక సేవ శాస్త్రోక్తంగా చేపట్టారు. ఆలయ ఉప ప్రధానార్చకులు కరుణాకర గురుకుల ఆధ్వర్యంలో వేద పండితులు కలశ స్థాపన పూజలు చేపట్టి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో దక్షిణామూర్తి స్వామివారికి అభిషేకాలు చేశారు.
వేదమంత్రోచ్చారణల నడుమ అభిషేకాలు నిర్వహించారు. అనంతరం స్వామివారికి వివిధ రకాల పుష్పాలు, స్వర్ణాభరణాలతో దివ్యాలంకారాలు చేశారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణహారతులు సమర్పించారు. ఈ అభిషేక సేవలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురుదక్షిణామూర్తి స్వామివారి అనుగ్రహం కోసం ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు, ఆలయ temple inspector Hari Yadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు. ఈనాడు సంస్థల చైర్మన్ రామోజీరావు అక్షర యోధుడని రేణిగుంట మండలం తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత అన్నారు. ఈనాడు సంస్థల చైర్మన్ రామోజీరావు కర్మక్రియల సందర్భంగా రేణిగుంటలో టీడీపీ నాయకులు, ఈనాడు విశ్రాంత ఉద్యోగులు రేణిగుంటలోని ఎన్టీఆర్ కూడలి వద్ద శ్రద్ధాంజలి ఘటిస్తూ పేదలకు అన్నదానం చేశారు. గురువారం మధ్యాహ్నం రామోజీరావు చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పేదలకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు సుబ్రహ్మణ్యం రెడ్డి, చిన్నారెడ్డి, రైతు నాయకులు మునస్వామి నాయుడు, టీడీపీ సీనియర్ నాయకులు పుష్పనాథం, జీకే మునీర్, పట్టణాధ్యక్షుడు మహబూబ్ బాషా, మేరీ, ఈనాడు విశ్రాంత ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో కార్యనిర్వహణాధికారి ఎస్వి నాగేశ్వరరావు పర్యవేక్షణలో హుండీ కానుకలు లెక్కించారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయ హుండీ ఆదాయం 1,70,18,522 రూపాయలు వచ్చింది. ఆలయ కార్యనిర్వహణాధికారి ఎస్వి నాగేశ్వరరావు పర్యవేక్షణలో బుధవారం హుండీ ఆదాయం లెక్కించారు. ప్రధాన హుండీలతో పాటు పరివార దేవతల వద్ద ఉన్న హుండీల ద్వారా ఈ ఆదాయంతో పాటు 88.2 గ్రాముల బంగారం, 579.4 కిలోల వెండి, 108 విదేశీ కరెన్సీ నోట్లు వచ్చాయి. ఈ ఆదాయం గత నెల 24వ తేదీ నుంచి 25 రోజుల వ్యవధిలో వచ్చినట్లు ఆలయ అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో EO Nageswararao, deputy EO Krishna Reddy, AC Mallikarjuna Prasad, temple superintendent Nagabhushanam Yadav, AEO Lokesh Reddy, ఆలయ అధికారులు పాల్గొన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ తన పుట్టినరోజు వేడుకలు గురువారం శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల్లో ఘనంగా నిర్వహించుకున్నారు. ఆయా ప్రాంతాల్లోని బీజేపీ శ్రేణులు, కోలా ఆనంద్ అభిమానులు ఆయనకు ఘన స్వాగతం పలికి శాలువలతో సత్కరిస్తూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. నియోజకవర్గంలో పలుచోట్ల సేవా కార్యక్రమాలు నిర్వహించారు. కోలా ఆనంద్ మాట్లాడుతూ తనకు నేడు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వరుని దయవల్ల డబుల్ ఇంజన్ సర్కారుతో దేశం అభివృద్ధి చెందుతుందని, ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అంది ప్రజలు సుభిక్షంగా ఉంటారని తెలియజేశారు.
గత 4 రోజులుగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో సేవా కార్యక్రమాలన్నీ కూడా పెద్ద ఎత్తున మరి బీజేపీ పార్టీ నాయకులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, జనసేన పార్టీ నాయకులు అందరూ కూడా సంయమనంతో మరి యొక్క జన్మదినాన్ని పురస్కరించి సేవా భాగంతో సేవా కార్యక్రమాలు గత 4 రోజులు శ్రీకాళహస్తి నియోజకవర్గం జరుగుతున్నాయి. ప్రజలందరూ ఆశీస్సులు, అదేవిధంగా తల్లి జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆశీస్సులు కూడా మెండుగా నిండుగా ఉండి, అదే నా జన్మదినమే కాకుండా అదే విధంగా మా నియోజకవర్గము, అదే విధంగా ఆంధ్ర రాష్ట్రం కూడా అభివృద్ధి చెందాలని చెప్పి భగవంతుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.